ఎవరి మాటల ద్వారా దేవుడు ఆదరిస్తాడు? పాస్టర్ గారి దగ్గరికి ఎందుకు రావాలి? అప్పులు ఉన్నాయి అని, అప్పులు తీర్చుకోలేకపోతున్నాను అని మీ దగ్గరికి ఎవరికైనా వస్తే, ఏం పర్లేదమ్మా దేవుడు నీ అప్పులు తీర్చునుగాక అనగానే నీ మైండ్లో ఏమొస్తుందంటే, నువ్వు ఎన్ని కబుర్లైనా చెప్తావు, నీవు నువ్వు ఎన్నైనా చెబుతావు అని ఒక మాట రాదా? ఒక ఆలోచన రాదా? ఎవరు చెప్పాలి? ఆల్రెడీ వాటి గుండా ప్రయాణించిన వారు చెబితే ఆదరణ వస్తుంది. అందుకనే పాస్టర్ గారులకి దైవజనులకి శోధనలు ఎందుకు? ప్రతి మీరు అనుభవించే ప్రతి శోధన అక్కడ ఉంటుంది. మీరు ఇంకో మాట ఆలోచించండి, మనం అనుభవించే ప్రతి శోధన అవమానం ముందే యేసు ప్రభు వారు అనుభవించారు. అందుకే మీకు కలుగు అగ్ని వంటి శ్రమలు కలుగుతున్నప్పుడు ఏదో వింత జరుగునట్లు కంగారు పడిపోకుండా, అమ్మో నేను చచ్చిపోతున్నానండి అన్నావు అనుకో, నేను ఆల్రెడీ చచ్చిపోయాను అని చెప్తాడు ఆయన. నా నన్ను అవమానపరుస్తున్నారని, మా ఇంట్లోనే నాకు దిక్కులేదని, మా ఇంట్లో నాకు కుర్చీ వేయట్లేదంటే నా మీద ఉమ్మేశారా అని అంటాడు. నన్ను పెద్ద పట్టించుకోవట్లేదండి, నన్ను ఎవరు ఏమి కన్సిడర్ చేయట్లేదు అని అంటే ఆలోచించండి, ఆయనకి ఏం చేశారు? ఎండు మానికే మీరు ఎలా చేస్తే ప్రతి దానికి ఆయన దగ్గర సమాధానం ఉంది. కాబట్టి ఈ సమయంలో ఎవరు మాట్లాడాలి అంటే దేవుడు మాట్లాడితేనే తప్పించి ఆదరణ దొరకదు. గుండె నిబ్బరము కాదు, ఆ ఆ ధైర్యం రాదు.